హలో సహోదరులు, బాగున్నారా సహోదరులారా? సరే, అయితే ఇక్కడ దేవుడు ఎవరు అనే విషయానికి వద్దాం. ఎందుకంటే యెహోవా దేవుడని కొంతమంది, యెహోవా వీరని కొన్ని సంఘాలు ఉన్నాయి, యేసే రక్షకని కొంతమంది, అల్లా అని కొంతమంది, వేరే చూసుకుని చాలా దగ్గర అన్నీ దేవుడు అది దేవుడు ఇది దేవుడు ఇది దేవుడు అని అనుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనుషుల కన్నా ఎక్కువ దేవుళ్ళు ఉన్నట్టు కనపడుతుంది. ఎలాగంటే, అంటే దేవుడు ఉండడం కాదు, మనుషులు తయారు చేస్తున్నారు. ఒక మనిషికి ఒక ఆయన్ని అడిగాను, నీకు ఎంతమంది దేవుళ్ళు అని అడిగాను నేను. నాకు మా ఇంట్లో 10 అన్నాడు ఆయన. అలా అన్నయ్య గారిని అడిగాను, నీకు ఎంతమంది దేవుళ్ళు ఇష్టమయ్యా అని. 100 అన్నాడు. ఇంకోడిని అడిగాను, నీకు ఎంతమంది దేవుళ్ళు ఇష్టం? ఒక్క దేవుడే అన్నాడు. ముగ్గురిని అడిగితే 3 రకాలుగా వాళ్ళు ఇంట్లో ఉండే ముగ్గురే, ఒకడు 100 మంది కావాలంట, ఒకడు ఒకడే దేవుడు అంట, ఒకడు 10 మంది దేవుళ్ళు అన్నట్టు. దేవుళ్ళు అనేవి ఉన్నారా? మనుషుల కన్నా ఎక్కువ మంది ఉన్నారా దేవుళ్ళు? ఉండరు. సుక్కలు ఎన్ని ఉన్నా చంద్రుడు ఒక్కడే. దెయ్యాలు ఎన్ని ఉన్నప్పుడు కూడాను దేవుడు ఒక్కడే. అందుకోసం ఏంటంటే ఇది చెప్పాల్సి వస్తుంది, దేవుడు అనేవాడు ఎవరు, ఆయనకున్న క్వాలిటీ ఏంటి, ఆయనకున్న పరిస్థితి ఏంటి. అవి ఈ రోజుల్లో చాలామంది దేవుడయ్యని పేరు పెట్టుకుంటారు వాళ్ళే, దేవుడే వస్తున్నారా అని. వాడు దేవుడు నేనే అంటాడు, ఇంటి ఆడి పేరు కూడా దేవుడు అని పెట్టుకుంటున్నాడు. ఇలాగ అసలు దేవుడు ఎవరు, అది అసలు విషయం. అసలు దేవుడు ఎవరు అంటే ఇక్కడ ఒక మాట నేను చెప్తాను. ఇదంతాను దేవుళ్ళ గురించి, పక్క మతాలు పక్క దేవుని గురించి డిస్కషన్ జరిగింది, సృష్టి జరిగింది. ఇదంతా ఎక్కడంటే ఒక్క జెరూసలేమునని ఇవన్నీ తయారయ్యాయి. జెరూసలేంలో మౌంట్ టెంపుల్ అని ఒకటి ఉంటుంది, మౌంట్ టెంపుల్. దాని కింద సొలొమోను మహారాజు దేవాలయం ఉంది, పడగొట్టేశారు. ఇది మసీదు కట్టారు ఇక్కడని వాళ్ళు. అయితే అదే ఏరియాలోన అబ్రహం గారు కొడుకుని బలి ఇచ్చారు ఇషాకుని అనేది అక్కడే మౌంట్ టెంపుల్ దగ్గరే. అక్కడ యూదులు కూడా ఆ గోడ పక్కని ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళు టోపీలు వేసుకుంటారు, ముస్లిమ్స్ టోపీలు వేసుకుంటారు. మళ్ళీ ఇస్రాయల్ యెహోవా దేవుడు అని ఇస్రాయేళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి. ఇస్రాయేల్ జనానికి విడిపించడానికే మోషే గారు వచ్చారండి. అది ఇస్రాయేళ్ళు ఎవరిని ప్రార్థిస్తారు, ఇదంతా ఏంటి? ఇస్రాయేల్ దేవుడు అని అంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇవన్నీ ఇక్కడ యేసు ప్రభువు కూడాను ఈ మతాలు ఇవన్నీ మార్గాలు ఉంటుండగా ఈ భూమి మీద ఆయన పుట్టాడు.
ఇక్కడ అసలు జెరూసలేంలోన ముస్లిమ్స్ కూడా ఉన్నారా? పక్క పక్కన అంత వాళ్ళే, పాకిస్తాను, గాజా, ఇవన్నీ ఇరాక్, ఇరాన్. ఇరాక్లోనే పైన ఒక కొండ మీద ఈ నోహ వాడతలక విధానం అన్ని మనకు కనపడుతుంటాయి. కొండ మీద మునిగిపోయింది మట్టిలో ఫ్లైట్ మీద నుంచి చూసి సైంటిస్టులు ఇక్కడ ఉందని తెలియపరిచారు. ఏదెను వనం కూడా ఇరాక్, ఇరాన్ దగ్గరే, జెరూసలేం పక్క పక్క దేశాలే. ఇవన్నీ సృష్టి మొదలయ్యిందని ఆదామవ్వ పుట్టారని అక్కడే స్థాపింపబడింది, స్టార్ట్ అయింది. అది ఇదేలాగయ్యా నువ్వు చెప్పేస్తాను అనొచ్చు, నువ్వు మనిషి మామూలు వాడు కదా అని. ఇది వరల్డ్ భూమంతను ఒక్క దగ్గరే దేవుని గురించి ఎక్కువగా చెప్పబడుతుంది అన్నమాట. అక్కడే అంతా మొదలైంది. అక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే అసలు దేవుడు ఎవరు అనే విషయానికి మాట్లాడదు. ఇక్కడ ముస్లిమ్స్ కూడా ఎవరిని నమ్ముతారు, ఏమనుకుంటున్నారు వాళ్ళు? అల్లా. అల్లా ఏంటి ఎవరు? అసలైన ఒరిజినల్ భూమి మీద దేవుని ఆత్మ అల్లాడుచునేది అల్లా మొదటిదే. అదే హాగరు, అబ్రహం తలకి ఇద్దరు భార్యలు అయితే ఒక భార్య పిల్లలు హాగరు, ఒక భార్య పిల్లలు క్రిస్టియన్స్, ముస్లిం, వీళ్ళు క్రిస్టియన్స్. హాగరు అబ్రహం తలకి ఇద్దరు భార్యతో ఒక భార్య పిల్లలందరూ హాగరు తలకి పిల్లలందరూ ముస్లిమ్స్ అయ్యారు, ఇస్మాయిల్. మరి సారా పిల్లలు లేనప్పుడు సారా ఆవిడని పెళ్లి చేసింది. సారా నాకు ఆవిడ, ఆమెకు పిల్లలు కూడా పుట్టారు. అప్పుడు యెహోవా అని మోసే గారు పదాజ్ఞలు తీసుకొచ్చేసారు. యెహోవా అని అన్నడో లేదు కానీ వీళ్ళు యెహోవా యెహోవా నాకు పేరు, దేవుడికి ఒక పేరు వాడు పెట్టేసినారు. కానీ మొదటి నుంచి 249 దేశాల్లో ఒక 60 దేశాలు ముస్లిమ్సే, మరి 160 దేశాలు క్రిస్టియన్. క్రిస్టియన్ అంటే ఏంటి, ముస్లిమ్స్ ఏంటంటే, ఇస్రాయేల్ ఏంటి, మళ్ళీ మూడు మతాలు డిఫరెంట్ డిఫరెంటే. క్రిస్టియన్ ముస్లిమ్స్ అంటే ఒకటే ఒరిజినల్ ఫస్ట్ సృష్టింపబడింది ఏదైతే ఉందో ఆ టెంపుల్లో అవన్నీ తయారు చేసి పక్కాగా వాళ్ళు తీసుకొచ్చారు, ఎన్ని యుద్ధాలు జరిగినాయి. మరి ఇస్రాయేళ్ళు, యూదులు వీళ్ళందరూ కొన్ని గోత్రాలు, కొన్ని ఇది యెహోవాని ఇవన్నీ పేర్లు మార్చుకొచ్చేసారు వీళ్ళు. సరే ఇవన్నీ చూద్దాం, ఇవన్నీ చెప్పుకొస్తున్నావయ్యా ఇలాగా ఎలాగా అని అనుకోవచ్చు, కన్ఫ్యూజన్ అవ్వచ్చు. కానీ దేవుని దర్శనం వల్ల నేను చూసింది అల్లయ్యే దేవుడు. అసలు ఆదిలో భూమిలో ఉన్నవాడు. నేను హైదరాబాద్ వెళ్ళి దేవుడు చూపిస్తే ఆ మందిరాలన్నీ మసీదులని తిరిగాను. అందుకే నేను మనుషుల బోధన నేను చెప్పను. దేవుడు ఏదైతే నాకు దర్శనంలో ఇచ్చాడో, ఏదైతే చెప్పాడో అదే నేను చెప్తాను, అంతే. నాకు అనవసరం, ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లేదు. నేను పాస్టర్ను కాదు, లేదంటే యాక్టర్ను కాదు, ఏం కాదు. ఓన్లీ దేవుని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సరే ఇక్కడ చూద్దాం. ఈ అబ్రహం గారు తాలూకా వంశం నుంచి అబ్రహం 170 సంవత్సరాలు బతికాడు, ఆదాము 930. సరే అబ్రహం 170 అయ్యి మన కాలంలో ఒక 2000 సంవత్సరాలు, కొన్ని వేల వేలు 5-6 వేల సంవత్సరాల నుంచి ముందు నుంచి ఉన్నవాడు అబ్రహాం గారు జెరూసలేంలో 170 సంవత్సరాలు బ్రతికాడు ఆయన.
అబ్రహం తండ్రి హెరేదు, హెరేద్ అని అబ్రహం తండ్రి ఆయన పేరు తెరాహు ఆయన పేరు తండ్రి. ఆయన కూడా ఒక బొమ్మల వ్యాపారం చేసుకున్నాడు కానీ ఆయన ఇటు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఏది కాదు అతను తెరాహు. ఆయన కొడుకే అబ్రహం. అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నాడు. వాళ్ళ అబ్రహం తరపు పిల్లలే ముస్లిమ్స్ ఎక్కడ వచ్చింది అది వచ్చింది అనుకుంటారు చాలామంది, చాలా జాగ్రత్తగా గమనించండి. తెరాహు బొమ్మలు అమ్ముకున్నాడు అబ్రహం తండ్రి. అబ్రహం అంటే ముస్లిమ్స్ని ఇబ్రహం అంటారు, క్రిస్టియన్స్ని అబ్రహం అంటారు. ఒకటే మర్రి చెట్టు ఇదంతాను, దాని జడ్డ జడ్డలే యేసు ప్రభు ఇవన్నీ వచ్చేసాయి, తీసుకొచ్చేసారు. ఇక్కడ ఈ తెరాహు అనేవాడు బొమ్మలు అమ్ముకుంటూ ఆయన కుమారుడే అబ్రహాం గారు. ఈ అబ్రహాం గారు దేవుడి గురించి కొడుకును కూడా విశ్వాసులకు తండ్రి అబ్రహాం కొడుకును కూడా బలి ఇచ్చేస్తాడు దేవుడి కోసం, అంత విశ్వాసుడు. అయితే అబ్రహాంకి ఇద్దరు భార్యలు అని చెప్పాను కదా, హాగరు పిల్లల వాళ్ళు, సారా పిల్లలు వీళ్ళు. అదంతా మౌంట్ టెంపుల్ దగ్గరే మేము ఆ టెంపుల్ పడగొట్టడం కట్టడం పడగా యుద్ధాలన్నీ అన్నీ దేవుని గురించి జరిగినవి. అక్కడ ఒరిజినల్ దేవుడు అల్లయ్యే. మరి అల్లయ్య యేసుప్రభు ఎవరు అనుకుంటారు? అన్నింటిని ఒకటి చేయడానికే వచ్చాడు కానీ విడదీయడానికి యేసుప్రభు రాలేదు. యేసుప్రభుని కొందరు అడుగుతారు, నువ్వు మతం గురించి వచ్చావా, పాత నిబంధన కొట్టివేయిస్తావా అంటే కాదు, కొట్టివేయడానికి రాలేదు అన్నాడు. అది నెరవేర్చుటికే అన్నాడు. కానీ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పాత నిబంధన అంటే ఏంటి? ఇష్టానుసారంగా అల్లా యెహోవా అని పేరు పెట్టి, అవి పేరు పెట్టి, ఎక్కడికెక్కడ అన్ని పేర్లు పెట్టి వెళ్ళిపోయిన ఇశ్రాయేలు ఇవన్నీ కాదండి. చాలా జాగ్రత్తగా గమనించాలి. యేసు ప్రభు ఆలయాల గురించి కొన్ని దగ్గర చర్చించాడు. 10 సంవత్సరాలు కుర్రాడప్పుడే జెరూసలేము పస్కా పండగకి వెళ్ళేటప్పుడు ఆలయంలోకి వెళ్ళి బోధించాడు ఆయన. యేసు క్రీస్తు అనేవాడు పుడతాడు మీకు తెలుసు కదా, ఈ గ్రంథాలన్నీ పట్టుకుంటారు. గ్రంథాలను అన్ని వాళ్ళు ఇప్పటికీ కూడా చాలా మందికి ఈ గ్రంథ బోధనలు తెలియవు. నువ్వు యాజకులు కదా మీకు తెలియదా? నికోదేముకి అదే అడిగాడు, ముసలిమైన అయిన వాడు నువ్వు కొత్తగా జన్మించో ముందు పాత విడిచిపెట్టు, పరంపర్య ఆచారాలు విడిచిపెట్టు అంటే కొత్తగా జన్మించి ఎలా జన్మించను అంటే కొత్తగా నేర్చుకోయా కొత్త నిబంధన నేను చెప్పిన బోధ అంటాడు. యేసు ప్రభు ఎక్కడైనా యెహోవా దేవుడు అని అన్నాడు, నా తండ్రి అన్నాడా? క్లియర్ యెహోవా అని అనలేదు ఆయన. నా తండ్రి పంపితే నేను వచ్చా అంటాడు కొన్ని దగ్గర. తండ్రి క్రియలు నన్ను చూస్తే మీకు తెలియదా అంటాడు. తండ్రి పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడు అంటాడు. కానీ అవి పేరు పెట్టలేదు, అల్లా ఎన్నతే యెహోవా అని ఏది చెప్పలేదు ఆయన. నా తండ్రి అని చెప్పుకొచ్చి నేను పుడతానని మీకు తెలుసు కదని యెరూషలేము గ్రంథాలు తిరగేసి అని చూపించినాడు. నేను క్రీస్తు అని వాడు పుడతానని మీకు తెలియదా, నీ వయసు ఎంత, నేను ఎంత బోధిస్తానని అడిగేవాళ్ళు ఆయన్ని. నేను అబ్రహం టైం ఇప్పుడు ఉన్నాను, అంతకు ముందు ఆది అంత ఎప్పుడు ఉన్నాను అన్నాడు. ఆయనే అల్లా, యేసు ప్రభు కాదు. ఖురాన్లో మరి విన్నట్టు చెప్తున్నా ఉన్నదా యేసు ప్రభు గురించి అనొచ్చు, పక్కాగా అన్నీ ఉన్నాయి. Quran right.
తండ్రి అంటే ఖురాన్ రైటు, కుమారుడు అంటే యేసు ప్రభు. ఈ బైబిల్లో ఉంది, యేసు ప్రభు దేవుడు అని నమ్ముతారు బైబిల్లోనే. ఖురాన్లో అల్లా దేవుడే నమ్ముతారు అంతే. పాత అది భూమి మీద ఉన్న ఫస్ట్ ఆ పరిశుద్ధాత్మ దేవుడు అదే. ఈ రెండే. అందులో అది నమ్ముతారు, ఇది నమ్ముతారు. అందులో కూడాను యేసు దేవునికి తోడై వచ్చినని నమ్ముతారు వాళ్ళు. యేసుక్రీస్తు ఏసా అంటే యేసు వాళ్ళ దీంట్లో, దావూద్ అంటే దావీదు, దావూదు అంటే దావీదు వాళ్ళ దీంట్లో, నూరు అంటే నోహావు. ఇలాగా అందులో పేర్లు ఇందులో పేర్లు ఉన్నాయి. సారాయి ఉంటుంది వాళ్ళ దీంట్లో, అన్నీ ఉంటున్నాయి. అలాగే ఇవన్నీ ఉంటాయి. ఇందులో ఉన్నవి ఏవైతే అబ్రహాం అంటే వాళ్ళు ఇబ్రహాం అంటారు అంతే. ఈ రెండు రెండు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంత జ్ఞానం తెలియదు, ఎడిదో తటే మనిషి వెళ్ళిపోతున్నాడు. వారు బాబు యేసుప్రభు గురించి చెప్తే యేసుప్రభు చెప్తుండే అల్లా అలా ఏదంటే వెళ్ళిపోతున్నాడు. కానీ అన్నీ ఒకటి కింద చెప్పాడు యేసుప్రభు. తండ్రి యందు నేను ఉన్నాను, నా ఎంత ఏకమై ఉన్నావు, నేను ఎప్పటి నుంచో ఉన్నాను, తాతలు ఆది అంతం ఎప్పుడు ఉన్నాను, అన్నీ చెప్తానండి ఆయన యేసుప్రభు. మరి వాళ్ళు కూడాను యేసు మేఘారుడే వచ్చినని ఖురాన్లో తప్పనిసరిగా ఉంది. 43:68 వచనంలో ఖురాన్లో యేసు మేఘారుడే వచ్చును, ప్రతి నేత్రములు చూసును అని. అయితే వాళ్ళేమంటారు, ఈయన దేవుడు కాదు అవును అలాంటి వాదం చేయరు వాళ్ళు కూడాను. యేసుని నమ్ముతారు. కాకపోతే యేసు ప్రభు ప్రవక్త, ఆయన ఒక నిజమైన ప్రవక్త అంటారు వాళ్ళు కూడా. అంతేగాని దేవుడు కాదు అని అలా అంటారు, అవును అని అంటారు. వాళ్ళు ఏంటంటే ఒరిజినల్ తెలుసు వాళ్ళకి, అల్లా ఉంది కాబట్టి ఆయన ప్రార్థిస్తారు. ఒకటే కదా, ఈయన ఆత్మ ఆయన ఎందు ఆత్మ, ఈయన ఎందు ఆత్మ ఒకటే ఉంది. యేసుప్రభు చెప్పిన బోధ ఎవరికీ అర్థం కాలేదు. కొన్ని పునాదులు కొన్ని చర్చిలు చూపించి ఒక రోజు నీ పడగొట్టేస్తారు ఉండవని చెప్పాడు ప్రభు. అలా ఎవరికి అర్థం కాలే. అసలు యేసుప్రభు గూఢార్థంగా చెప్పాడు కానీ క్లియర్గా ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే ఆయన చంపేస్తారు అంటే ఎవరు నమ్మడు. ఎన్నో మతాలు అయిపోయినాయి కాబట్టి ఆయన చంపేస్తారు. ఇంతకీ ఎవరు దేవుడు, ఎవరు దేవుడు, ఎవరు దేవుడు అంటే యేసు ప్రభు ఒరిజినాలిటీ దేవుడు. ప్రార్థన చెయ్యండి, ఆయన మీతో మాట్లాడతాడు. Thank you.